Tollywood star hero mega power star Ram Charan హీరోగా నటించిన లేటెస్ట్ అవైటెడ్ చిత్రం గేమ్ చేంజర్ కోసం అందరూ వెయిట్ చేస్తూ ఉన్నారు. మ్యావరిక్ దర్శకుడు శంకర్ తెరకెక్కించిన ఈ సెన్సేషనల్ ప్రాజెక్ట్కి సంగీత దర్శకునిగా మొదట్లో అంతా ఏఆర్ రెహమాన్ అని తీసుకోవాలని అనుకున్నారు. తమన్ విషయంలో మిక్స్డ్ ఫీడ్బ్యాక్ వచ్చిన విషయం తెలిసిందే. చివరగా తమన్ ఈ సినిమాకి మ్యూజిక్ డైరెక్టర్గా వచ్చారు. మరోవైపు ఈ సినిమా నుంచి ఇటీవల రిలీజ్ అయిన పాటలు కూడా హైలైట్ లెవెల్లో విజయవంతమైన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక అప్పటి నుంచి గేమ్ చేంజర్ నుంచి రిలీజ్ అయిన ప్రతి అప్డేట్ కూడా నెట్టింట్లో వైరల్గా మారింది. ఇకపోతే టీజర్ రిలీజ్ చేయగా అది కూడా ఆద్యంతం ఆకట్టుకుంటోంది. అయితే ఇటీవలే ప్రమోషన్స్ కార్యక్రమాల్లో భాగంగా ప్రీరిలీజ్ ఈవెంట్లో జరిగిన సందర్భంగా ఒక ట్రైలర్ని ఈ సినిమా నుంచి రిలీజ్ చేశారు. ఈ ట్రైలర్ అయితే ఆద్యంతం ఆకట్టుకుంటోంది. 24 గంటల్లోనే అత్యధిక వ్యూస్తో నెంబర్ 1 ట్రెండింగ్లో కొనసాగుతోంది. ఇటీవలే పుష్ప, దేవరా సినిమా రికార్డులను చెరిపివేసిందట ఈ గేమ్ చేంజర్ ట్రైలర్. ఇలా రామ్ చరణ్ సినిమా హైలైట్ లెవెల్లో దూసుకెళ్తూ ఉండగా తాజాగా రామ్ చరణ్కి తాజాగా సెలబ్రిటీలు ఫోన్ చేస్తూ ఉన్నారట. తాజాగా స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ గారు ఫోన్ చేశారట. సినిమా విడుదల సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారట అల్లు అర్జున్ గారు. మరోవైపు టాలీవుడ్లో జరుగుతున్న పరిణామాల గురించి ఇరువురు చర్చించుకున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan నటిస్తున్న గేమ్ చేంజర్ సినిమా జనవరి 10న ప్రపంచవ్యాప్తంగా ఒకేసారి రిలీజ్ చేయనున్న విషయం మనకందరికీ తెలిసిందే.